ఇండియన్ నేషనల్ ట్రేడ్ యూనియన్ కాంగ్రెస్కి ఏ రాజకీయ పార్టీతోనూ సంబంధం లేదని, కేవలం కార్మికుల సంక్షేమమే లక్ష్యంగా పనిచేసే ఒక స్వతంత్ర యూనియన్ అని ఐఎన్‌టియుసి జిల్లా అధ్యక్షులు, మాజీ కార్పొరేటర్ వాసంశెట్టి గంగాధర్రావు వెల్లడించారు. ఐఎన్‌టియుసి రాజమహేంద్రవరం సిటీ అధ్యక్షుడిగా కార్మిక రంగంలో సుమారు ఇరవై సంవత్సరాల అనుభవం ఉన్న మట్టా శివకుమార్ గౌడ్ని నియమించినట్లు ఆయన ప్రకటించారు. స్థానిక కంబాచెరువు మెగా కన్వెన్షన్ హాల్లో మంగళవారం జరిగిన మీడియా సమావేశంలో ఆయనకు నియామక పత్రాన్ని అందజేసి అభినందించారు. వాసంశెట్టి మాట్లాడుతూ గతంలో ఐఎన్‌టియుసి కాంగ్రెస్ పార్టీతో కలిసి ఎక్కువగా పనిచేయడం వల్ల కాంగ్రెస్ అనుబంధ యూనియన్ అన్నట్లుగా భావించారని, అయితే ఐఎన్‌టియుసి జాతీయ అధ్యక్షుడు సంజీవరెడ్డి ఈ మేరకు స్పష్టత ఇచ్చారని తెలిపారు.
మన శివకుమార్ గౌడ్, మట్టా శివకుమార్ గౌడ్, ఈయన చాలా సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు, ఐఎన్టీసీలో కూడా ఉన్నాడు. ముఖ్యంగా దీనికి సంబంధించి ఇవాళ ఈ భవన నిర్మాణ కార్మిక సంఘం సంబంధించినటువంటి వాటిలో చాలా చురుగ్గా ఉంటూ తనదైనటువంటి శైలిలో అనేక సమస్యలను పరిష్కరిస్తూ సంఘాలని బలోపేతం చేస్తున్నటువంటి మట్టా శివకుమార్ గౌడ్ని ఇవాళ రాజమండ్రి సిటీ ఐఎన్టీయూసీ అధ్యక్షుడిగా అనౌన్స్ చేయడం జరుగుతుంది. మన ఆటో డ్రైవర్సు చాలా తీవ్రమైనటువంటి ఆర్థిక ఇబ్బందులకి వెళ్ళిపోయారు. ఫైనాన్స్ కంపెనీలు ఒత్తిళ్లు భరించలేనటువంటి పరిస్థితుల్లో ఇవాళ మా ఆటో డ్రైవర్ ఒక అతనికి బీపీ ఇదయ్యి ఇవాళ బొల్లినేనిలో జాయిన్ అయ్యాడు. బహుశా రేపు ఆపరేషన్ కూడా చేయాల్సి వస్తుంది. అందువల్ల అంతటి స్థితికి ఇవాళ మోటార్ పరిశ్రమలో ఉన్నటువంటి ప్రధానమైన రవాణా రంగం ఆటో డ్రైవర్స్, ఆటోలు ఆటోలు పూర్తి స్థాయిలో నష్టపోయాయి. ఇవాళ ఆయన ఇచ్చేటువంటి పదిహేను వేల రూపాయలు ఎందుకు కొనగలరు, ఎందుకు సరిపో? ఇవాళ ఆయన అలాగే ఏటీఎస్ పెట్టారు, అక్కడ మమ్మల్ని ఇచ్చేశారు. చంద్రబాబు నాయుడు గారు ప్రతిసారి ఇదే విధానం కొనసాగిస్తున్నాడు. అప్పుడు కూడా నేషనల్ హైవే ఎక్కకూడదని చెప్పి జీవో ఇచ్చింది ఆయనే. అంతకుముందు టోల్ గేట్స్ దగ్గర ఫీజు వసూలు చేయమన్నది ఆయనే. ఇలాగ అన్ని రకాలుగా మరి మోటార్ రంగం మీద ఆయన మరి ఎందుకు కక్ష కట్టారో తెలియదు. కానీ ఇవాళ ప్రధానమైనటువంటి ఈ రవాణా రంగాన్ని కుదేలైపోయేటువంటి పరిస్థితి, దాంట్ మీద లక్షలాది మంది ఇవాళ స్టేట్ వైడ్ ఇవాళ చాలా దీనమైనటువంటి పరిస్థితిలో ఉన్నారని మాత్రం ఒకసారి తెలియజేస్తున్నాను.
ఐఎన్టీయూసీ ప్రెసిడెంట్గా ఈయన మన జిల్లా ప్రె జిల్లా జనరల్ సెక్రటరీ మన వాసంశెట్టి గారు, వాసంశెట్టి గంగాధరం గారు, అలాగే నా సమక్షంలో కూడా ఈ ఇద్దరం కలిసి మేము స్టే స్టేట్ ప్రెసిడెంట్ అయినటువంటి మన సంజీవ్ రెడ్డి గారితో మాట్లాడి ఈ అపాయింట్ ఇవ్వడం అపాయింట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది.
సంజయ్ రెడ్డి.
ఈ కోయిన్సైడ్ ఎలా ఉండాలంటే ఒక స్టేటు, ఒక జిల్లా, ఒక నగరం, ఈ మూడు కలిసి ఈ జిల్లాలో కానీ స్టేట్లో కానీ జరిగే ఈ అనార్గనైజ్ సెక్టర్ కానీ ఆర్గనైజ్ సెక్టర్లో పనిచేస్తున్న కార్మికులకు అందరికీ కూడా మనం ఎంతో కొంత ఉపయోగపడుతూ ఈ మనకు వాళ్ళకి హెల్ప్ చేయాలని. ఇది ఐఎన్‌టియుసి అనేది స్వయం ప్రతిపత్తిగా ఉన్న ఒక సంస్థ. ఇది ఏ దేనికి సంబంధం లేదు. ఇది మూడు కోట్ల ముప్పై లక్షల మంది సభ్యత్వం ఉన్న సంస్థ అండి ఇది.
ప్రసిద్ధి గల ఈ రాజమండ్రి పట్టణానికి ఐఎన్‌టియుసి అధ్యక్షులుగా నియమించినందుకు మన జిల్లాల్లో ఏడు కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. ఏడు కాన్స్టిట్యున్సీలకి అన్నయ్య గారి సారథ్యంలో అందరినీ కమిటీని ఏర్పాటు చేసుకుని మళ్ళీ మీ దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. ఐఎన్‌టియుసి అనేది ఒక స్వచ్ఛంద కార్మిక సంస్థ. దీని గురించి మీ ఎవరికీ చెప్పక్కర్లేదు. అలాంటి ఐఎన్టీసీని ఈ జిల్లాలో బలోపేతం చేయడానికి శక్తివంచన లేకుండా కృషి చేస్తానని మీ అందరికీ తెలియజేసుకుంటూ, నగరంలో ఇప్పుడు ఆర్గనైజ్డ్ సెక్టర్లో చాలా సమస్యలు ఉన్నాయి. అన్ఆర్గనైజ్డ్ ఎప్పుడు మనకి విల్లింగ్గానే ఉంటారు. ఆర్గనైజ్డ్ మటుకి శ్రమ దోపిడీ జరుగుతుంది. ఆర్గనైజ్డ్ సెక్టర్లో ముఖ్యంగా వస్త్ర వ్యాపారం, ఈ గోల్డ్ షాపులు, దీంట్లో శ్రమ దోపిడీ జరుగుతుంది. దీనిపైన కూడా జిల్లా అధ్యక్షులతోని నారాయణరావు గారితో మాట్లాడి అది సంజీవ్ రెడ్డి గారు దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. వారికి కూడా న్యాయం చేస్తానని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ.